ఖచ్చితంగా ఏదైతే మన ఇరుగు పొరుగు దేశాలలో ఏదైతే పరిస్థితులు వస్తా ఉన్నాయో, శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, హాంకాంగ్ కావచ్చు, లేక నేపాల్లో కావచ్చు, ప్రధానమంత్రి స్థాయిలో ఉండేటటువంటి నాయకుల్ని కూడా తరిమి తరిమి కొడుతూ ఇళ్ల మీద దాడులు చేస్తూ దేశాలని విడిచిపెట్టి పారిపోయేటటువంటి పరిస్థితులు తెచ్చుకుంటా ఉన్నారో, ఈవేళ ఈ నిర్ణయం మీరు గనక వెనక్కి తీసుకున్నటువంటి పక్షంలో ఖచ్చితంగా అదే రకమైనటువంటి పరిస్థితులు మీకు కానీ, లోకేష్కి కానీ, PAWAN KALYAN కానీ వచ్చేటటువంటి దగ్గరలోనే ఉంది ఆ సమయం అనేటువంటి విషయం మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. కేవలం మీతో మాత్రమే కాదు, ఈవేళ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ ఎవరైతే మీ పార్టీ కండువాలని భుజం మీద వేసుకుని తిరిగేటటువంటి ప్రతి కార్యకర్తని కూడా పల్లెల్లోంచి కూడా తరిమి తరిమి బయటకి పంపించేటటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకుని మాత్రం ఈ రకమైనటువంటి నిర్ణయం మీరు ఆలోచన చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. వెంటనే ఈ పీపీపీ విధానాన్ని మీరు వెనక్కి తీసుకోండి. ప్రైవేటు వ్యక్తులు కనుక ఒక్కసారి ప్రభుత్వ ఆస్తుల్ని వారి ఆధీనంలోకి తీసుకుంటే వారు లాభాపేక్ష లేకుండా ఎందుకు వందల కోట్లు పెట్టుబడులు పెడతారు అనేటువంటి ప్రశ్న ఈవేళ ప్రతి ఒక్కరిలోని కూడా ఉత్పన్నం అవుతా ఉంది. ఎవరికి కూడా తెలియనటువంటి విషయం కాదు, ఎవరు అమాయకులు కాదు, ఎవరు చెవుల్లో పూలు పెట్టుకుని లేరు అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరిగి తక్షణమే ఈ నిర్ణయాన్ని గనక వెనక్కి తీసుకున్నటువంటి పక్షంలో రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది అని చెప్పి కూడా హెచ్చరిస్తూ, మరి ఏదైతే జగనన్న మొన్న పాత్రికా సమావేశంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారో, ఈ ప్రభుత్వ వైద్య కళాశాలన్నీ కూడా ఒక పక్కన పేద వైద్య విద్యని అభ్యసించాలి అనేటువంటి పేద విద్యార్థుల ఒక కలనని సాకారం చేయడం కోసం కావచ్చు, లేక పేదవాడికి ఒక నాణ్యమైనటువంటి వైద్యాన్ని ఉచితంగా ప్రభుత్వం అందించాలనేటువంటి ఒక సంకల్పంతో కావచ్చు వీటిని ప్రారంభించాం. వీటిని కనుక ప్రైవేటు వ్యక్తులకి అప్పజెప్పాలనేటువంటి మీ ప్రయత్నానికి కనుక ఎవరైనా ఊతం ఇస్తూ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఈ యొక్క టెండర్లలో పార్టిసిపేట్ చేసి ఈ కళాశాలల్ని హస్తగతం చేసుకోవాలి, ఏదో రకంగా దోపిడీ చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తే మాత్రం ఖచ్చితంగా రేపు మళ్ళీ తిరిగి 2029లో సూర్యుడు ఏ రకంగా అయితే తూర్పును ఉదయిస్తాడో అదే రకంగా జగనన్న మళ్ళీ 2029లో ఈ రాష్ట్రానికి తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ రోజు మళ్ళీ ఈ కళాశాలని మాత్రం వెనక్కి తీసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఆ రకమైనటువంటి సాహసం చెయ్యొద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఎవరైతే CHANDRABABU నాయుడు గారికి వత్తాసు పలికేటటువంటి పెత్తందారులకు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 17 కాలేజీల దగ్గర ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టాలి అని చెప్పి ఒక చిన్న పిలిపిస్తే స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ యువకులు కానీ ఉరకలు వేస్తూ ఉత్సాహంతో ముందుకు వచ్చారో వారందరికీ కూడా అభినందిస్తూ, మరి రానున్నటువంటి రోజుల్లో కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునేంత దాకా కూడా ఖచ్చితంగా ఉద్యమిద్దాం. ఈ ఉద్యమంలో ఎవరైనా భాగస్వాములు కానటువంటి పక్షంలో వారు ఖచ్చితంగా చరిత్రహీనులుగా మిగిలిపోతారనేటువంటి విషయాన్ని కూడా దయచేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ జిల్లాలో మరి అనంతపురం సత్యసాయి జిల్లాలకు సంబంధించినటువంటి పెనుగొండ నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి స్థానిక మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కావచ్చు, లేక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు కావచ్చు, అలాగే మా ముఖ్యంగా మా యువజన విభాగం అధ్యక్షులు, విద్యార్థి విభాగం అధ్యక్షులు కావచ్చు, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.